జగన్ ఈ ఎలక్షన్ తర్వాత లండన్ పారిపోతున్నాడు అంటూ ఒక వార్త అయితే వెలుగులోకి వచ్చింది. ముఖ్యంగా టీడీపీకి చెందిన కొంతమంది కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎక్కువగా దీన్ని ప్రచారం చేస్తున్నారు. అలాగే ఒకవేళ జగన్ లండన్ వెళ్ళిపోతే మరి ఇక్కడున్న మిగతా నాయకుల పరిస్థితి ఏంటి, వాళ్ళు ఎక్కడికి పారిపోతారంటూ కూడా చాలా మంది ప్రచారం చేస్తున్నారు. సో ఇదే విషయాన్ని మనతో పాటు డిస్కస్ చేయడానికి ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ ఇమ్మంది రామారావు గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే బాబు.
సో ఎలక్షన్స్ అయితే మొత్తానికి ముగిశాయి. సో అంటే ఎలక్షన్స్ ముందు కూడా ఈ మాట వచ్చింది, జగన్ పారిపోతున్నాడు, లండన్ పారిపోతున్నాడు అంటూ.
అవును.
సో ఎలక్షన్స్ అయిన తర్వాత ఇది ఇంకా కొంచెం జోరుగా వెళ్తుంది. సో జూన్ ఫోర్ వరకు కూడా మనందరం వెయిట్ చేయాల్సి ఉంది, ఎవరు గవర్నమెంట్ని అక్కడ ఫామ్ చేస్తారనేది.
అవును, అవును.
సో ఇట్లా చేయడం ఎంతవరకు కరెక్ట్, ఇది నిజమేనా, నమ్మొచ్చా?
అంటే జగను పెర్మిషన్ తీసుకున్నాడు. అంటే నేను అంటే పదిహేను రోజులకి పెర్మిషన్ తీసుకున్నాడు. ఫ్రాన్స్ స్విట్జర్లాండ్ వెళ్ళబోతున్నాడు అన్నమాట. పెర్మిషన్ ఇచ్చింది. అంటే మొదట్లో ఏమని అంటే అభిప్రాయపడ్డారంటే, ఇక ఇక్కడి నుంచి ఏదో డబ్బును తరలించే ప్రయత్నం ఒకటి చేస్తున్నాడు, ఇంతాలకు ఏమైనా ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఏవైనా ఉన్నట్టయితే తరలించే ప్రయత్నం చేస్తున్నాడు.
అంటే ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అక్కడికి ఎట్లా తరలిస్తారు?
డబ్బు ఇంక రైడ్స్ ఉంటాయి కదండి. అయితే ఎందుకు మరి ఎలక్షన్స్ అవ్వకముందే గవర్నమెంట్ ఆఫీసుల్లో ఉన్నటువంటి కాగితాలన్నీ ఫైల్స్ అన్నీ తగలబెట్టించాడు? ఎవరిచ్చారని అధికారం? నువ్వు ముఖ్యమంత్రిగా ఉండు, ముఖ్యమంత్రిగా వెళ్ళిపో, మిగతా వాళ్ళకేమో రెఫరెన్స్ కోసం కావాలి కదా. నిన్నెవడు ఫైల్స్ తగలబెట్టమని చెప్పాడు? ఇలా మోనోపోలీ చేసేస్తున్నాడు, నియంతృత్వం మాట, అహంకారం. అలాగే అక్కడికి ఏమైనా చేరవేస్తాడా అనేటువంటి ఆలో పేకల వరకు బిగుసుకున్నాయి ఆయన చేసిన పనులన్నీ. తక్కువ పనులు చేయలేదు, చాలా నేరాలు చేశారు. అలాగంటే కొంతమంది ఆ తెలుగుదేశం పార్టీలో నేరాలు చేయలేదంటే, తెలుగుదేశంలో నేరాలు చేసినట్టు తెలుగుదేశం పార్టీలో ఉభయ రాష్ట్రాలు బ్రహ్మాండంగా సంక్షేమంతో ఉన్నాయి. ఈరోజు హైదరాబాద్ వెలిగిపోతుంది. వాళ్ళు నేరాలు చేశారు, ఘోరాలు చేశారు, మాకెందుకు హైదరాబాద్ వెలిగిపోతుంది? లక్షలాది మందికి ఉపాధి అవకాశాలు కల్పించాయి, లక్షల కోట్లు ఆదాయాన్ని ఇస్తున్నాయి ఫైవ్ ఇయర్స్ను. అటువంటి ఏర్పాటు చేశారు, సంపదను సృష్టించారు. మనం ఎక్కడ బాధపడుతున్నామంటే నాలుగు వేల స్కూళ్ళు ఎత్తేసారండి, విద్య లేదు, వైద్యం లేదు. శిలాఫలకాలు తగిలించినంత మాత్రంలో వైద్యం అయిపోద్దా? అంటే మెడికల్ కాలేజ్ అంటే ఎంత ఎంత ప్రాసెస్, ఒక five years ten years minimum పడుతుంది. మరి ఫాస్ట్గా అయితే ఫైవ్ ఇయర్స్లో అవుతుంది. మరి తొమ్మిది శిలాఫలకాలు నాటారు, ఆ నాటిన శిలాఫలకాలు రేపు పొద్దున్న దున్నేస్తారు, దాందే ఉంది. అదే కాకుండా ప్రభుత్వంలో ఏది కూడా క్లారిటీ లేదు, దేనికి ఇచ్చిన ఫండ్ అయినా సరే ఏ విధంగా ఉపయోగించారో క్లారిటీ లేదు, ఎవరికి సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం లేదు, పోలీసులు అందరూ అమ్ముడుపోయినారు, అన్నీ తప్పులే చేసినాడు ఆయన. ఏదైనా రైట్ చేశాడా? ఒక హంతకుణ్ణి ఒక అప్రూవర్ వచ్చినటువంటి దస్తగిరి స్టేట్మెంట్ ప్రకారంగా హంత ఏ విధంగా హత్య జరిగిందో, ఎవరెవరు ఎన్ని పోట్లు పొడిచారో, తాను ఎన్ని పోట్లు పొడిచాడో, ఇచ్చినప్పుడు కూడా హంతకుడిని నా తమ్ముడు నాకంటే చిన్నవాడు అనుకొని ఈ రోజు వరకు చంకలో పెట్టుకొని తిరుగుతుంటే నిన్నేమని ఆలోచించాలి?
అంటే ఒకవేళ నిజంగానే అవినాష్ రెడ్డి హంతకుడు అయితే ఇప్పుడు అరెస్ట్ చేసేవాళ్ళే కదా సార్ అతన్ని.
ఎవరు
అవినాష్ రెడ్డి అనేవాడు హంతకుడు అయితే అరెస్ట్ చేసేవాళ్ళే కదా.
ఎందుకు అరెస్ట్ చేయలేక వచ్చేసారు మనకి ఇండియా.
అంటే నేను ఎలా అంటున్నానంటే ఒకవేళ నిజంగా ఆ నేరం జరుగు ఉంటే వీళ్ళే చేస్తుంటే ఇప్పుడు బీజేపీ వీళ్ళతో పొత్తులతో ఉంది కాబట్టి మ్యాక్సిమం అరెస్ట్ చేసి ఉంటే వీళ్ళకి ఛాన్స్ ఉండేది కదా అని అలా అడుగుతున్నాను.
అవును, కరెక్ట్. దానికే వివరాలు చెప్తా. ఎందుకంటే ఈయన హంతకుడిగా నిర్ధారణ అయిపోయింది సిబిసిఐడి. అక్కడ విశ్వశాంతి హాస్పిటల్ ఉంది కదా, అక్కడ మన కడపలో ఎక్కడో విశ్వశాంతి హాస్పిటల్లో నాలుగో నెంబరు రూములో వాళ్ళ అమ్మ గుండె నొప్పి వచ్చిందని తయారయ్యింది.
ఎవరు?
మన అవినాష్ రెడ్డి తల్లి గుండె నొప్పి వచ్చిందని నాలుగో ఫ్లోర్లో, ఐదో ఫ్లోర్లో ఫ్లోర్ అంతా ఈయన తీసుకున్నాడు. ఆ తల్లి నుంచి దగ్గరుండి చూసుకోవాలి, మా అమ్మకి ఏమైనా అయినట్టు నేను తట్టుకోలేనని చెప్పేసి ఆ నెపంతో ఉన్నారు. కిందేమో ఫోర్స్ వచ్చింది మాట, కేంద్ర బలగాలు వచ్చాయి, మన స్టేట్ బలగాలు పోలీసు బలగాలు వచ్చాయి అరెస్ట్ అరెస్ట్ చేయడానికి. కింద ఒక నాలుగు వేల మంది వైసీపీ కార్యకర్తలు మీరు మేడెక్కారా కాల్ చంపేస్తామని చెప్పారన్నమాట. అంటే మొట్టమొదటిసారిగా పోలీస్ శాఖ వారు ఇంకా ఆయనకున్నటువంటి ఈ కోపం మీద చాలా రక్తపాతం జరుగుతుంది, వాళ్ళు తిరగబడితే మేము ఫైరింగ్ చేయాలి, ఏం చేయమంటారంటే అప్పుడు ఎస్పీ తాత్కాలికంగా అది వాయిదా వేశాడు. Because of only Jaganmohan Reddy, అంతకంటే ఇంకేం లేదు. ఇప్పుడు ఎంపీగా ఉన్నాడు, నేరస్తుడు. మరి నేరస్తుడిని ఎవడు కాపాడుతున్నాడు అంటే జగన్మోహన్ రెడ్డి కాపాడుతున్నాడు అనే విషయం అందరికీ తెలుసు. అలాగే సునీత వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని కాళ్ళ వేళ పడి బ్రతిమాలినప్పుడు నాన్న ఇంత కిరాతకంగా చంపారు కదా, నాన్న మీదేమో కక్ష తీర్చుకుంటానంటే అవన్నీ మర్చిపోయమ్మా, చచ్చిపోయినోడు అయితే మళ్ళీ బతికొస్తాడా అని అదేంటని ఎలాగంటామంటే దాన్ని నొప్పుకోను ప్రాణం పోయినా నాన్నని చంపిన వాడికి ఎవరికైనా నాన్నకి ఎలాంటి శిక్ష పడిందో అలాంటి శిక్షే పడాలని సునీత కోరుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు తెలిసిన, ఏంటి బెదిరిస్తున్నా నువ్వు, నాకు ఇంకొక కేసు ఎక్స్ట్రా అవుద్ది, అవినాష్ రెడ్డి వెళ్ళి బీజేపీలో కలుస్తాడు, ఏం చేస్తావు, ఏం పీక్కుంటావు పీకు అన్నాడు. అర్థమైందా? ఇట్లాంటి అంటే అడ్డగోలు ఒక ముఖ్యమంత్రి స్థాయి ఉన్నవాడు ఒక దొంగని ఒక హంతకుణ్ణి భుజాన్ని మోయడం మాత్రం మంచిది కాదు. ఈయన సపోర్ట్ చేయడం బీజేపీకి కూడా మంచిది కాదు, అంతే కదా. ఒక హంతకుని సపోర్ట్ చేస్తున్న వాడిని నువ్వు సపోర్ట్ చేయాలంటే నీకు కూడా మంచిది కాదు. అయితే వాళ్ళు ఎందుకు ఆలోచిస్తున్నారంటే ఆయనకి రాజ్యసభ సీట్లు అవి ఉన్నాయి కదా, రేపు ఎలక్షన్ అయిపోయిన తర్వాత వాళ్ళ పరిస్థితి ఏమిటో మంచి చెడ్డ చూసిన తర్వాత చాలా కఠినంగా జగన్మోహన్ రెడ్డిని శిక్షిస్తారన్నమాట, దాంట్లో సందేహమే లేదు. దానివలన తాత్కాలికంగా తటస్థంగా చూస్తుంది అన్నమాట, అంతేగాని వేరే కారణం కాదు. అది ఎప్పుడో అవినాష్ రెడ్డిని తీసుకొని వెళ్ళిపోయేవాడు అన్నమాట. అవినాష్ రెడ్డిని తీసుకెళ్ళేవారు, ఈయన్ని కూడా అరెస్ట్ చేసేవారు అన్నమాట. ఇంతవరకు చూశారు, ఏదో ఒక సాఫ్ట్ కార్నర్ ఉంది, ఆ కార్నర్ ఏమిటో మనకు తెలియదు, అనుకున్న ప్రచారాలు మనకెందుకు. కానీ మొత్తానికి ఏదో భారీ ఎత్తున వాళ్ళకి వీళ్ళకి మధ్య, అంటే అధిష్టానానికి జగన్మోహన్ రెడ్డికి మధ్య ఒక మంచి అండర్స్టాండింగ్ ఉందనేటువంటి అంటే ప్రచారం వాడుకలో ఉంది.
అంటే బీజేపీకి జగన్మోహన్ రెడ్డికి,
బీజేపీ అంటే ఎవరండి? అమిత్ షాను మోదీనండి, ఇంకెవరు లేరు కదా. బీజేపీ అంటే ఇంకెవరు? వాళ్ళిద్దరే, మిగతా వాళ్ళ పేర్లు చెప్పండి అది చెప్తున్నా.
ఏ బీజేపీలో ఇప్పుడు ఆయన ఉన్నారు కదా, యోగి ఆదిత్యనాథ్.
ఎవరు? ఇది ఆదిత్యనాథ్ కాదండి. అలాగే ఆయన కాషాయం కట్టుకొని తిరుగుతాడు కనుక అలా కాకంటే మనకి కాంగ్రెస్ అంటే ఒక ఇరవై మంది లీడర్స్ పేర్లు చెప్తాం మనం, అర్థమైందా? తెలుగుదేశం అంటే ఒక ఇరవై మంది లీడర్స్ పేర్లు చెప్తాం, వైసీపీ అంటే కనీసం పది మంది లీడర్స్ పేర్లు చెప్తాం. అంటే ఇక్కడ ఏంటంటే ప్రధానమైనటువంటి వ్యక్తులు అంటే ఒక ఆత్మ అయితే ఒకటి శరీరం, శరీరాలు వేరే కానీ ఆత్మ ఒకటే. అదే మోదీ గారు, అమిత్ షా గారు.
అంటే మరి మిగతా నాయకులు కూడా పారిపోతున్నారు అన్నారు కదా,
ఇక్కడ పారిపోవడం లేదండి, కేవలం ఏదో ఒక అత్యవసరమైనటువంటి ముఖ్యమైనటువంటి కారణం చేత సెలవు పెట్టి వెళ్తా ఉన్నారు. కానీ మళ్ళీ తాజా వార్త, తాజాగా అందిన వార్త ఏంటంటే ప్రయాణాన్ని విరమించుకుంటున్నాడు అని కూడా వార్త ఇప్పుడిప్పుడే అందిన వార్త. ఇప్పుడు ఈ ఈ మీటింగ్కి రాకముందు అందిన వార్త. వెళ్ళటం లేదు, ఉంటున్నాడు.
అంటే ఎందుకు?
అంటే ఎలక్షన్ అయినంత వరకు ఉంటాడేమో, బహుశా ఎలక్షన్ రిజల్ట్ అయిన తర్వాత నెక్స్ట్ ఏదో ఏర్పాటు చేసుకుంటాడేమో, తెలియదు కదా. ఏర్పాటు చేసుకోవడానికి కూడా అవకాశం లేదు, ఈయన ముద్దాయి కదా, ఏదో పది రోజులు పదిహేను రోజులు అంటే ఇస్తారు. కానీ ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడ ఆంధ్రదేశం తాడు పనే ఉంది. పది రోజులు పదిహేను రోజులు అనేవాడు సంవత్సరాలు ఉండొచ్చు కదా. మళ్ళీ ఆయన తీసుకురావాలంటే చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా. ఇప్పుడు అటువంటి ఆలోచనతో ఏకంగా వెళ్ళిపోదామని ఆలోచనతో ఉన్నాడేమో తెలియదు. కానీ తాత్కాలికంగా మాత్రం ప్రయాణాన్ని వాయిదా వేసుకున్నాడు.
ఓకే సార్, అంటే జగన్మోహన్ రెడ్డి గారి వరకు ఇప్పుడు మనం పక్కన పెడితే మిగతా నాయకులు అంటే రోజా గారు కానీ,
ఓ
కొడాలి నాని గారు కానీ, పేర్ని నాని గారు కానీ, అనిల్ కుమార్ యాదవ్ గారు కానీ, అంబటి రాంబాబు గారు కానీ,
వీళ్ళందరూ నాశనం చేశారండి జగన్మోహన్ రెడ్డిని. అన్నా అన్నా అని పిలుస్తూనే మొత్తానికి ఏంటంటే అత్త పాతాలను తొక్కేశారన్నమాట. రోజా ఏమిటండి, ఆ తెలుగుదేశం తాలూకు ప్రో ప్రోడక్ట్ తెలుగుదేశం డిస్కవరీ. ఆవిడకి ఏదో ఆవిడకి ఏం టూరిజము తర్వాత కల్చర్, స్పోర్ట్ అథారిటీగా ఇస్తే ఆ టూరిజము చేయలేదు, స్పోర్ట్స్ ఏదో ఆట ఆడుకుందాంరా ఏదో పెట్టారు కానీ అది కూడా లేదు. ఇకపోతే కల్చరల్ అఫైర్స్ ఏం చూసిందండి? టూరిజం అంటే ఆంధ్రప్రదేశ్ అందాలు చూసొద్దాం రండి అని నేను గవర్నమెంటు అంటే ఆల్ ఇండియా రేడియో స్టేషన్లో మొట్టమొదటిసారిగా డాక్యుమెంటేషన్ చేశాను.
ఓకే.
అది పద్దెనిమిది కేంద్రాల్లో ప్రసారం అయింది ఇమంది రామారావు పేరుతోనే. దానికి కొంత రిఫరెన్సు టూరిజంలో ఉన్న ఈ అంటే శివనాగిరెడ్డి అని ఉన్నాడు, ఆయన రిఫరెన్స్ ఇచ్చి చాలా మెచ్చుకున్నాడు. ఇచ్చే విశేషం ఏంటంటే టూరిజం అని చెప్పేసి కనీసం ఆ పేరుకైనా మొత్తం ఆంధ్రదేశంలో ఉన్నటువంటి అందాలన్నీ చూసి వచ్చావా? నువ్వు ఆస్ట్రేలియా వెళ్ళిపోయావు, నువ్వు అమెరికా వెళ్ళిపోయావు, నువ్వు ఇంకెక్కడ స్విట్జర్లాండ్ వెళ్ళావు, ఏదేదో అకౌంట్లో అవి ఓపెన్ చేసుకోవడానికి డబ్బునేమో తరలించడానికి ఎట్లాంటి ప్రయత్నాలు చేసావు. కానీ నువ్వు టూరిజం ఏం చూసావు? కల్చరల్ కల్చరల్గా అంటే ఉన్నతమైనటువంటి మన సంస్కృతి అంటే సాంస్కృతిక పరంగా ఇటువంటి పునరుద్ధరణ చేసావు. స్పోర్ట్స్ అథారిటీ అంటే కబడ్డీ ఆడితే అయిపోతుందా? ఎంతమందిని పంపించావు ఫారెను? ఎంతమంది ఒలింపిక్ పంపి ఒలింపిక్స్ పంపించావు? ఎంతమంది కనీసం స్టేట్ ఆటగాళ్ళని నేషనల్ ఆటగాళ్ళుగా చేశావు? నా హయాంలో ఎంతమంది మట్టిలో మాణిక్యాలని తీసి పంపించానని చెప్పొచ్చు కదా. ఏం చేసావు? ఏమి చేయకంటే నోటి నోరిప్పితే భూత. ఎంత భూత ఏంటి? నువ్వు ఒక విశాఖపట్నం అక్కడ పవన్ కళ్యాణ్ జనవాణి సభలో నువ్వు ఎంత బూతు ఎక్స్ప్రెషన్ ఇచ్చావు. ఒక వేలు చూపించి ఏదో అంటే పిల్లలు రెచ్చిపోరండి. ఒక వేలు చూపించి బూత్ ఎక్స్ప్రెషన్ ఇస్తే పిల్లలు రెచ్చిపోరు. నువ్వు ఎందుకు ఇచ్చావు? అప్పుడు నీ నోట్లో ఏం పెట్టుకున్నావు అని అడిగింది కొంతమందిని. అంటే నోట్లో ఏం పెట్టుకావు? ఐస్ క్రీమ్ అంటే మన హెరిటేజ్ ఐస్ క్రీమ్ పెట్టుకున్నావు అని తర్వాత దానికి కనెక్షన్ చెప్పింది అన్నమాట. దాన్ని ట్రోల్ చేసి పారేశారన్నమాట. ఎవరైనా వస్తారా రేపు చేస్తారన్నారు అన్నమాట. దానికి కూడా ట్రోల్ చేసి పారేశారన్నమాట. నీ ఉద్దేశం ఏమిటి? అలా బయటికి నడుస్తుంటే నీ సెక్యూరిటీని ఆ చెప్పులు తీసుకొని రమ్మంటావా? ఎంత అహంకారం! వారానికి ఒకసారి ముప్పై మందిని కొండ మీద తీసుకెళ్ళిపోయి లక్షలు లక్షలు వసూలు చేసుకుంటావా? పన్నెండు వేల రూపాయలు రెంట్లో ఉన్నదానికేమో రెండు వేల కోట్ల రూపాయలు సంపాదిస్తావా? పది కార్లు, పన్నెండు విల్లాలు, మొత్తం నగిరిలో బిల్డింగు, మణికొండలో బిల్డింగు, మద్రాసులో బిల్డింగులు కట్టి ఒక మినిస్టర్ కాదు, రోజా ఒక మినిస్టర్ అయినట్టయితే మొగుడు సెలవుమని ఒక మినిస్టరు, ఇద్దరు అన్నదమ్ములు మొత్తం వాళ్ళిద్దరు మొత్తం నలుగురు మినిస్టర్ల మాట. చుట్టుపక్కల ఉన్న ఇసుక రాకు అంటే రాళ్ళు, కంకర రాళ్ళు, రాళ్ళు, మాకు సెజ్ భూములు అంటే గవర్నమెంట్ భూముల్ని కబ్జాలు చేయడం ఇలా చేసావు, నీ మీద ఏవి అసలు కనీసం సం అంటే సంతాపం కూడా లేదు. అయ్యో పాపం జాలి కరుణ ఏమి లేదు. ఎప్పుడు వస్తాయి ఎలక్షన్స్, ఎప్పుడు విసిరి కొట్టేద్దామా అనిపించింది. ఓట్లో ఓటు ఎలక్షన్కి వెళ్ళి ఓటు వేసిన చెప్పేసింది నేను ఓడిపోతానని చెప్పి. అక్కడ రోజా అలాగైంది. ఇక్కడ కొడాలి నానికి ఏంటంటే ఇక్కడ కొడాలి నాని తిట్టని బూతు లేదు. కొడాలి నాని చూసినట్టయితే బూతులే భయపడతాయి అన్నమాట, బూతులే భయపడతాయి. అలాంటి బూతులు పూర్తిగా తాగి మాట్లాడిన వాళ్ళలాగా మాట్లాడిన కొడాలి నాని ఎందుకు ఎలక్షన్స్ రోజున బయటికి రాలేదు? బూత్ మేనేజ్మెంట్ చేసుకోవాలి కదా. అంటే ఆయన బూతులు కాదు, ఎలక్షన్ పోలింగ్ అయ్యే వాటిని కూడా బూతులు అంటారన్నమాట. ఈ బూతులు మంత్రి ఆ బూతుల దగ్గరికి ఎందుకు వెళ్ళలేదు? కారణం నాలుగు గంటల వరకు ఇంట్లోంచి బయటికి రాలేదు, ఓడిపోతున్నాడని తెలుసు. నాలుగు గంటలకు వెళ్ళాడు, వచ్చాడు. వచ్చిన తర్వాత వాయిస్ లేదు, రెండు మాటలు లేదు. అందువలన వా వాళ్ళ తాలూకు ఓటమిని వాళ్ళే స్వయంగా ఒప్పుకుంటున్నారు. కొడాలి నాని ఒప్పుకున్నాడా? అక్కడ గుడివాడ అమర్నాథ్ ఒప్పుకున్నాడా? ఇక్కడ పోయినట్టయితే విడదల రజని ఒప్పుకుందా? అంబటి రాంబాబు ఒప్పుకున్నాడా? తర్వాత ఏమో అనిల్ కుమార్ యాదవ్ ఒప్పుకున్నాడు. వాళ్ళు ఒప్పేసుకుంటున్నారు. ఎవరైతే ఇది సో కార్డ్ పూర్తిగా బూతులతో నింపేశారో ఛానల్స్ని, వాళ్ళందరూ ఒప్పేసుకుంటున్నారు అన్నమాట. మేము ఓడిపోతున్నాము, మేము ఓడిపోతున్నాం అని చెప్పారన్నమాట. ఇదంతా చంద్రబాబు నాయుడు కుట్ర. అలవాటుగా ఉంటుంది కదా అన్న మాటలు అనేసి, ఇదంతా చంద్రబాబు నాయుడు కుట్ర. అలాగా మొత్తం ఎవరెవరైతే మొత్తానికి జగన్మోహన్ రెడ్డికి సారీ ఎవరు రిపీట్ ఎవరెవరైతే పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడికి అంటే చాలా దయనీయంగా చాలా అంటే విచక్షణారహితంగా తిట్టారో వాళ్ళందరూ ఓడిపోబోతున్నారన్నమాట. పెద్ద ఎత్తున వైసీపీ ఓడిపోబోతుంది. వారు ఆల్మోస్ట్ ఆల్ వన్ సైడే ఉంటుంది. వీరందరూ కలిసి గెలిచినప్పుడు కూడా యాభై స్థానాల కంటే ఎక్కువ గెలవరు. ఇక్కడ విశేషం ఏంటంటే జనసేనకి ఊహించని విధంగా సీట్లు వచ్చే అవకాశం ఉన్నాయి. ఇరవై ఒకటిలో పదిహేడు సీట్లు పద్దెనిమిది సీట్లు వచ్చే ఉన్నాయి అవకాశం ఉంది. ఇద్దరు ఎంపీలకి ఇద్దరు ఎంపీలు వచ్చేస్తారన్నమాట. అందువలన ఇదంతా ఒక వేవ్ అంటారు చూసారు, ఆ వేవ్ వచ్చింది, వీళ్ళు కాపాడింది. వాళ్ళు మాత్రం కింద మీద పడతారన్నమాట. వీటన్నిటికీ మూలకారకుడు సజ్జల రామకృష్ణారెడ్డి మాట. జగన్ను పూర్తిగా ముంచేసిన వాడు ఎవరైనా ఉన్నారంటే మొట్టమొదటి వ్యక్తి సజ్జల రామకృష్ణారెడ్డి.